సుడిగాలి సుధీర్ డాన్స్‌తో అదరగొడతారు, అందులో డౌటే లేదు. తాజాగా అయితే ఒక కంటెస్టెంట్‌తో డాన్స్‌తో దుమ్ములేపారు. సర్కార్ రీలోడెడ్ అని, సర్కార్ హ్యాపీ మూమెంట్స్ అంటూ, ఇంకా స్పెషల్ షోస్ అంటూ హిట్ అయిన షోస్‌ని మళ్ళీ రిపీటెడ్ మోడ్‌లో చూపిస్తున్న సంగతి తెలిసిందే. సర్కార్‌లో బాబా భాస్కర్ వచ్చినటువంటి ఆ ఎపిసోడ్ ఎంత హిలేరియస్‌గా ఉందో తెలిసిందే. ఆ ఎపిసోడ్‌లో మొత్తానికి ఒక కంటెస్టెంట్‌తో డాన్స్‌తో బాగా సందడి చేశారు సుధీర్. మరి రోబోటిక్ స్టైల్ డాన్స్ పర్ఫార్మెన్స్‌తో చేసిన ఆ కంటెస్టెంట్‌కి మొత్తానికి మన సుధీర్ కూడా కలిసి డాన్స్ చేసిన విధానం వేరే లెవెల్. చిట్టి అనే పాటకి ఈ రకంగా కూడా డాన్స్ చేయొచ్చా అనేది మొత్తం తెలుస్తోంది. అయితే ముద్దులతో ముంచిచ్చేసింది ఆ రోబోటిక్ బ్యూటీ. బొద్దుగా ముద్దుగా కనిపిస్తోంది. మన సుధీర్ స్టైల్ తెలిసిందే కదా! తన నవ్వుతో, డాన్సింగ్ స్టైల్‌తో అందరినీ ఆకట్టుకుంటారు. సో ప్రస్తుతం వాళ్ళిద్దరికి సంబంధించిన ఆ వీడియో అయితే ట్రెండింగ్‌లో నంబర్ 1లో ఉంది. సో సుధీర్ యాజ్ యూజువల్ డాన్స్‌తో ఇరగదీస్తే మరి పక్కన ఆ రోబోటిక్ స్టైల్ డాన్స్ కూడా బాగా చేసిందంటూ చెప్తున్నారు. మొత్తానికి డాన్స్ చూస్తే పాపం మన చిట్టి, అసలు సిసలైన చిట్టి రష్మి గౌతమ్ కుళ్ళుకునేటట్లు అనిపిస్తోంది. ఎందుకంటే ఆ రేంజ్ ఆఫ్ పర్ఫార్మెన్స్ అయితే చేశారు. మళ్ళీ ముద్దులు పెట్టి బుజ్జగిస్తూ చిట్టి చిట్టి అంటూ వెంట పడితే పాపం మన రష్మికి కోపం రాదు. ఎనీవేస్, సుడిగాలి సుధీర్ అటు బుల్లితెరపైన వెండి తెరపైన సందడి చేస్తూ సక్సెస్ మోడ్లో దూసుకెళ్తున్న నేపథ్యంలో ఖచ్చితంగా తన పర్ఫార్మెన్స్తో మరోసారి అభిమానులు అలరిస్తున్నారు. ఒక హోస్ట్గా ఇంత చలాకీగా ఉంటూ మరి అందరినీ ఎంటర్టైన్ చేస్తున్నటువంటి సుధీర్ని చూస్తే వన్స్ మోర్ అనిపించేలా డాన్స్ చేస్తూ మరొకసారి మైమర్పించారు. వెండి తెరపై గోట్ సినిమాని చూడాలని అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న వేళ సో ఇలా సర్కార్ ఎపిసోడ్స్ ద్వారా ప్రేక్షకులు మాత్రం పండగ చేసుకుంటూ సిద్ధు we love you అనిపించేలా ఉన్నాయి సిద్ధు పర్ఫార్మెన్స్.